తెలియజేస్తూ ఇవాళ చాలా శుభకరమైన రోజు. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా అందరూ కూడా తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని తెలుగు భాషను అభివృద్ధి చేసుకొని ప్రపంచ దేశాల్లో తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాము. మరి ఇటువంటి కార్యక్రమంలో మన అందరికి కూడా గుర్తు వచ్చేది మరి ఆ రోజుల్లో ఉన్న శ్రీకృష్ణ దేవరాయలు గారు. తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పిన గొప్ప వ్యక్తి మరి శ్రీకృష్ణ దేవరాయలు గారు. అటువంటి గొప్ప వ్యక్తిని కూడా ఇవాళ కొలుచుకోవడానికి మనకి అవకాశం దొరికింది. దేశ భాషలందు తెలుగు లెస్స అనే కార్యక్రమాన్ని ఆ రోజుల్లో ఆయన ఒక పద్య రూపంలో చెప్పడం జరిగింది. తెలుగు అదేలయన్న దేశము తెలుగు, నేను తెలుగు వల్లభుండ, ఎల్ల నృపులు కొలవంగా బాసాడి తెలుగు భాషలందు దే దేశ భాషలందు తెలుగు లెస్స అనే కార్యక్రమాన్ని ఆ రోజు పద్య రూపంలో చెప్పడం జరిగింది. ఆ రోజుల్లో శ్రీకృష్ణ దేవరాయ గారి భార్య చిన్నాదేవి గారు మరి చక్రవర్తి గారిని అడిగింది, మీకు అన్నిటికంటే ఏ భాష ఎక్కువ ఇష్టం అంటే తెలుగు భాష ఇష్టం అని చెప్పడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో మనం అందరం కూడా తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా గర్వకారణం. మరి ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాషని వ్యాప్తి చేయటానికి మనకు గొప్ప అవకాశం దొరికింది కాబట్టి ఇవాళ అమెరికాలో ఉన్న, లండన్లో ఉన్న, జర్మనీలో ఉన్న అందరూ కూడా తమ పిల్లలకి విదేశంలో ఉన్న మన తెలుగు వారందరూ కూడా తెలుగు నేర్పుతున్నారు కాబట్టి తెలుగు నేర్పడమే కాదు, తెలుగు నేర్చుకున్నారు, తెలుగులో రాస్తున్నారు, తెలుగు పద్యాలు చదువుతున్నారు. అదేవిధంగా మరి ఎన్నో మరి నృత్య నాటకాల్లో కూడా వాళ్ళందరూ కూడా ప్రావీణ్యం సంపాదించారు కాబట్టి తెలుగు భాష గొప్పతనాన్ని తెలియజేయడానికి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా తెలుగు భాష కోవిదులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి తెలుగు భాషా దినోత్సవం.